అసలు ఎన్ని శాఖలు ఇస్తారు? ఇప్పుడు బీజేపీ సెంటర్లో చెప్పేసింది ఐదు పైన ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంత్రి ఇస్తున్నాం అనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది క్యాబినెట్ ఇచ్చింది డైరెక్ట్గా, కొంతమందికి సహాయ మంత్రులు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం?
హ్మ్.
బీజేపీ క్యాబినెట్ ఇస్తారా, సహాయ మంత్రి ఇస్తారా?
హ్మ్.
జనసేనకి ఎన్ని క్యాబినెట్లు ఇస్తారు, ఎన్ని సహాయ మంత్రులు ఇస్తారు?
హ్మ్.
ఈ ఇప్పుడు వీళ్ళ వైపు నుంచి ఇప్పుడు ఎట్లయింది మీకు సెంటర్లో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ నుంచి వీళ్ళిద్దరికి ఎందుకు దెబ్బతిన్నారు? పురంధేశ్వరిను సీఎం రమేష్,
అవును. హ్మ్. హ్మ్. ఓట్ల పరంగానా? హ్మ్.
ఇప్పుడు పురంధేశ్వరి కమ్మ సామాజిక వర్గం, ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్కి ఇచ్చారు కమ్మ సామాజిక వర్గం, మళ్ళీ ఇద్దరు కమ్మకి ఎట్లా ఇస్తారు?
అవును. అవును. అంతే. హ్మ్. అదే. అవును.
అందుకని ఇవ్వాల.
హ్మ్.
అట్లాగే రామ్మోహన్ నాయుడు వెలమ సామాజిక, ఇటు ఈయన వెలమే సీఎం రమేష్, ఇద్దరు వెలమలకి ఎట్లా ఇస్తారు?
అవును. హ్మ్. హ్మ్. పైన ఉత్తర పైగా ఉత్తరాంధ్ర. ఇద్దరు గూడా.
అది అందుకని ఇవ్వాల.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది.
హ్మ్. అవును.
దీంట్లో కూడా కులపు ఈక్వేషన్లు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కమ్మ సామాజిక వర్గానికి తెలుగుదేశం నుంచి ఎక్కువ ఇచ్చి, కాపు సామాజిక వర్గం నుంచి జనసేన నుంచి ఎక్కువ వచ్చాము, అప్పుడు తెలుగుదేశంలో కాపులకి తక్కువ సీట్లు వస్తాయి అవకాశాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇతర సామాజిక వర్గాల నుంచి, రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ఇవ్వాలి, ఎంత అకామిడేట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బాబు గారికి చాలా పెద్ద పరీక్ష తప్పదు.
మొదటి నుంచి పవన్ కళ్యాణ్.